Hi అండి, welcome back to my channel Padmaja's kitchen. ఈరోజు దొండకాయ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం రండి. పప్పులోకి, చారులోకి సైడ్ డిష్గా కానీ లేదంటే రైస్లోకి డైరెక్ట్గా తిన్నా చాలా బాగుంటుందండి. ఇది ఫంక్షన్ స్టైల్లో చేసే దొండకాయ ఫ్రై అండి. ఇప్పుడు దీని ప్రాసెస్ ఎలాగో చూద్దామా? నేను దొండకాయ ఫ్రై కోసం పావు కేజీ దొండకాయలని తీసుకున్నానండి. ఫ్రై కోసం లేత దొండకాయలని తీసుకుని శుభ్రంగా కడిగి నిలువుగా కట్ చేసుకోండి. మనం ఫ్రై కోసం తీసుకుంటున్నాం కాబట్టి సన్నగా కట్ చేసుకుంటే త్వరగా వేగుతాయండి. వీటితో పాటు ఒక ఆనియన్ను, రెండు పచ్చిమిర్చి కూడా కట్ చేసి పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో మూడు గిన్నెలు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత దానిలో హాఫ్ కప్పు పల్లీలు వేసుకుని లో ఫ్లేమ్లో మాడకుండా దోరగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించండి. ఇలా వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ముందుగా మనం కట్ చేసుకున్న దొండకాయ ముక్కలను వేసి కలుపుతూ ఫ్రై చేయండి. దొండకాయ ముక్కల్ని పది నిమిషాలు ఇలా కలుపుతూ వేయించుకున్న తర్వాత దానిలో నాలుగైదు క్రష్ చేసిన వెల్లుల్లిపాయలు వేసి మరోసారి కలపండి. దొండకాయలు వేగి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ప్యాన్లో హాఫ్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి రెండు నిమిషాలు వేయించండి. ఇలా వేగిన తర్వాత ముందుగా మనం కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసి ఆనియన్స్ కొంచెం వేగిన తర్వాత దానిలో పచ్చిమిర్చి, కరివేపాకు వేసి కలుపుతూ వేయించండి. ఇలా ఆనియన్స్ కొంచెం వేగిన తర్వాత దానిలో హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మొత్తం కలుపుతూ ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించండి. ఇలా వేగిన తర్వాత దానిలో హాఫ్ స్పూన్ పసుపు, one spoon salt, half spoon ధనియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి వేసి ఈ మసాలాలన్నీ బాగా కలిసేటట్టు కలుపుతూ వేయించండి. ఇలా వేగిన తర్వాత వన్ ఫుల్ స్పూన్ కారం వేసి అంతా కలిపి నూనె పైకి తేలే వరకు మరోసారి వేయించండి. ఇలా నూనె పైకి తేలిన తర్వాత దానిలో ముందుగా ఫ్రై చేసుకున్న దొండకాయ ముక్కలు వేసుకోండి. ఇప్పుడు ఉప్పు, కారం అంతా దొండకాయ ముక్కలకు పట్టేటట్టు బాగా కలిపి లో ఫ్లేమ్లో రెండు నిమిషాలు వేయించండి. ఇలా వేగిన తర్వాత దానిలో కొంచెం కొత్తిమీర చల్లుకుని ఒకసారి అంతా కలిపి దీనిలో ముందుగా ఫ్రై చేసుకున్న పల్లీలు కూడా వేసుకుని మరోసారి కలిపి దించేయండి.
అంతేనండి, దొండకాయ ఫ్రై రెడీ అయ్యింది. ఇది లంచ్ బాక్స్ రెసిపీ అండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మనకి ఎక్కువ టైం లేనప్పుడు ఈజీగా చేసుకోవచ్చండి. ఇలా సింపుల్గా ఇదే మెథడ్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.